ఈ పోరాటం సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్న అంశం ఏంటంటే, జీవో నెంబరు 10ని రద్దు చేయాలని మేము అడుగుతున్నాం. ఎందుకంటే జీవో నెంబరు 10లో రిటైర్మెంట్ బెనిఫిట్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ తక్కువ కాదు, మాకు పెంచాలని 24 రోజుల సమ్మె చేశాం. సమ్మె సందర్భంగా మాకు గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు లక్ష ఇస్తామని, పెన్షన్ ఇస్తామని, బీఆర్ఎస్ ఇస్తామని చెప్పింది.
కూర్చోండి, కూర్చోండి, 10 నిమిషాలు అయిపోతుంది.
హామీని అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కూడా మేము అనేక సార్లు అడిగాం. దాన్ని అమలు చేయకుండా మళ్ళీ తక్కువ డబ్బులు చెల్లించి పాత జీవోని అమలు చేసి మమ్మల్ని ఆర్థికంగా నష్టం చేసే పద్ధతులలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. అందుకని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, కొత్త జీవో ఇవ్వాలి, బెనిఫిట్స్ పెంచాలనేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే సమ్మె సందర్భంగా మాకు అనేక హామీలు ఇచ్చింది ప్రభుత్వం. పర్మనెంట్ చేస్తానని, కనీస వేతనం ఇస్తానని, పనిభారం తగ్గిస్తామని, అట్లాగే ఇంకా అనేక హామీలు కూడా ఇచ్చింది. హామీలన్నీ కూడా అమలు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవి అమలు చేయకపోతే, పరిష్కారం చేయకపోతే, పరిష్కారం చేయకుండా 65 సంవత్సరాలు నిండిన వాళ్ళని జూలై 1 నుండి ఇంటికి పంపాలని ఇప్పటికే నిర్ణయం చేసింది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే, కొత్త జీవోలు ఇవ్వకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈ పోరాటం నల్గొండ జిల్లాలోనే కాదు, ఈ రోజు అంగన్వాడీ యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో రిలే దీక్షలు ప్రారంభమైనాయి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి, ఇంక అయిపోలే, కూర్చోండి.
అందుకని మా పోరాటం మరింత ఉధృతమవుతుంది. ఆ పరిస్థితి రాకుండా ముందే ప్రభుత్వం చర్చలు జరపాలి, జాగ్రత్త పడాలి, సామరస్యంగా పరిష్కారం చెయ్యాలి, లేకపోతే మరింత ఉధృతం చేస్తామనేసి కూడా మేము హెచ్చరిక చేస్తాం.
ఓకే.